మనుషులు స్వార్థం పెరిగిపోయి చాలా బాగా కుట్లు, కుతంత్రాలు, నాటకాలు చేస్తూ పోతున్నారు. పూర్వము సంసారము ఇది వద్దని చెప్పేసి, నాకొద్దు ఈ జన్మ, నాకు ఇలాంటి జన్మ వద్దు అని చెప్పేసి మోక్షం అంటూ అదంటూ అంటూ ఇల్లు వదిలిపెట్టి పారిపోయేవాళ్ళు, సన్యాసం తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రము మనిషి పుడతానే సొంత రక్త సంబంధం ఇంట్లో వాళ్ళే వాళ్ళు అబద్ధాలు, మోసాలు చేస్తూ ఉంటే అనుమానాలు. ఎవరు బయట ఎవరు నమ్ముతారు? ఇంట్లో వాళ్ళే నమ్మపోయినప్పుడు ఇంకా ఆ అనుమానాలకి వాటికి వీటికి దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. మరి ఇలాంటి జన్మ వద్దనిపిస్తుంది. ఎవ్వరు చూడలేని దాన్ని చూసే శక్తి కావాలి. ఎందుకంటే ఇటు పైన పైన నటించే నటనలు కాదు, అసలైన లోపల వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు అలా చెప్తున్నారు అది ప్రత్యేకంగా ఆలోచించి మరి చెప్పాల్సి వస్తుంది. ఉన్నది ఉన్నది చెప్తే చాలు కదా. లేదు, ఇంకొకటి ప్రత్యేకంగా ఏదో చెప్తున్నారు, పైకేదో అదే చెప్తారు, కానీ ఇండైరెక్ట్గా లోపల ఓ నువ్వు బానిసవి, నువ్వు ఇష్టం వచ్చి పని చేయి, అది చేయి అంట. నీకు డబ్బులు తీసుకోకుండా పని చేస్తున్నా అంటే సేవకుడు అనుకుంటున్నావు, బానిస అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? సేవ చేసేవారిని ఎంత గౌరవిస్తే వాళ్ళంత బాగా సేవ చేస్తారు. నువ్వు పని చేయడానికి పుట్టావు, నువ్వు పని చేయాల్సింది అని చెప్పేసి మాట్లాడితే సేవ చేసేవాడు కూడా చెప్పుతో కొడతాడు. దానికి మీరెప్పుడూ ఎవరిని తక్కువ చేయకండి. ప్రేమతో మాట్లాడించండి, ప్రేమతో పలకరించండి. అది ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. లేదు కనిపించని శక్తిని కనుగొనంటే ఏదో సూర్యుడి దగ్గర ఉన్నదే కనిపించాలని కాదు. నీ చుట్టూరున్న దాని గురించి ఆలోచించు, ఎక్కడో ఉన్నది కాదు. పూర్వం ఋషులు మునులు ఎప్పుడో ఒకసారి ఎప్పుడో చేశారు, అది మన రికార్డులో ఉంది. ఇప్పుడు రికార్డులో లేదు కదా. అక్కడ జరిగేది ఇప్పుడు చెప్పేది అంత సరైన ఫుడ్ లేదు, అంత సరైన వాతావరణం లేదు. అంటే గాలిలో పొల్యూషన్ ఎక్కువ అయిపోయింది కదా. ఇలా రకరకాలుగా అప్పట్లో ఉన్న ఋషులు ఇప్పుడు ఉండరు. ఇప్పుడు ధ్యానం చేద్దామన్నా కొండలు అడవులన్నీ ఆక్రమించేసేసారు ఫారెస్ట్ డిపార్ట్మెంటు. అక్కడ పోయి ఉంటే కూడా అరెస్ట్ చేసి తీసిపోయి వాళ్ళ గృహలో పెడుతున్నారు. అంటే జైలు అంటే అవే కదా. ఇంకా చచ్చిపోదాం చచ్చిపోదాం అనుకుంటే అప్పట్లో అంటే పాదయాత్ర చేసుకుంటూ కాశీకి వెళ్ళిపోయేవాళ్ళము. ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళిపోదాంలే, గంట 2 గంటలే అంతే కాశీకి. పోయి అక్కడ పోదాం అని చనిపోదాం అనుకుంటున్నారా? ఏం కాశీ అంటే పోయి అక్కడ దిగితే అయిపోతుంది అనుకుంటున్నారా? మీరు పోయి అక్కడున్న మీ ప్రారబ్ధ కర్మ బట్టి మీ వాళ్ళు ఎవరు, మీ ఆశ ఏదో ఒకటి అక్కడి నుంచి తీసుకొని పోయి ఎక్కడో పడేస్తుంది.
అసలు ఆ కాశీ అనేది ఎన్నో రకాలుగా ఉన్నది. మీ మనసంతా ఒక చోటుకి కేంద్రీకరిస్తే, ఏకాగ్రత పెడితే ధ్యానంలో ఒక చోట కాశీ అవుతుంది. మీ మనసు పవిత్రంగా ఉంచుకుంటే, అందరినీ ఈశ్వరుని చూసుకుంటే మీ మనసే కాశీ అవుతుంది. ఇట్లా కాశీ అన్న దానికి చాలా రకాలు ఉన్నాయి. కానీ మన పేరు తగినట్టు కాశీ ఒకటి. అది ఏషియన్ ఎర్త్ అంటే ఎన్నో ఏళ్ళ సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అటాంట్రిక మన దేశంలో ఉన్నాయి కదా, మన ప్రపంచంలో ఉన్నాయి. ఆ మంచు ప్రదేశాల కన్నా పాత భూమి. ఇప్పుడు చాలామంది రీసెర్చ్ చేస్తున్నారు, అక్కడ పోతే కొన్ని లక్షల సంవత్సరాలు దొరుకుతుంది అది ఇది అని చెప్పేసి. అదేవిధంగా కాశీలో కూడా చేయొచ్చు, చేయాలి కూడా. అది మన గవర్నమెంట్ ఎప్పుడు ఒప్పుకుంటుందో. ద్వారకా ఏషియన్ కాలంది అని చెప్పేసి ప్రూవ్ చేసేకి ఎవరో మహానుభావుడు 19 కోట్లు అడిగితే ఇవ్వలేదంట. నాశనమే ఆ బ్రిడ్జి కోసం ఎంత 900 కోట్లంట ద్వారకా నుంచి ఒక చిన్న బ్రిడ్జి కట్టడానికి. ఏమో ఈ ప్రభుత్వాలు ఏదో ఒక నామస్మరణ చేస్తూ ఉంటారు. Spider Man, Spider Man, super man, గీపర్ man అని చెప్పేసి అంటారు. మన దేశంలో ఉన్న పూర్వీకులు చెప్పిన వారిని, చిరంజీవుల్ని, ఈశ్వరుని, రకరకాల దేవతలు కదా భగవంతుడు. దేవతలు అంటే వర్షం కురిపించే వాళ్ళు, కురిపించే వీళ్ళు. భగవంతుడు అంటే గణపతి, శివుడు వీళ్ళు. భగవంతుడికి అన్న పదాన్ని కూడా భా అంటే భూమి, పంచభూతాలతో కలిపి వచ్చినదే భగవంతుడు. అంతేగాని ఊరికే కాదు. అలాంటి నామాలను రకరకాలుగా, ఓ ఈశ్వరుడు అంటే, శివుడు అంటే కొందరు నచ్చకపోవచ్చు కాబట్టి రకరకాల పేర్లు మార్చారు. అలాంటి పేరే అరుణాచలం. అరుణాచలం అన్న పదం విన్నా చేసినా మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, విఠల విఠల అని అంటే గుండెలో ఒక వైబ్రేషన్ జరుగుతుంది, ఒక విధంగా ఉంటుంది. అరుణాచలం అన్నప్పుడు మైండ్ కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు.